హలో ఫ్రెండ్స్, నేను మీ ముంగటికి వచ్చేసినాను. నేను ఇట్లా love marriage చేసుకున్నాను, నేను మీతో చెప్పాను కదా. నేనే మా బుడ్డోడు బాగా సతాయిస్తుండు, కొంచెం వీడియో తీద్దామంటే తీయనిస్తలేడు, చాలా సతాయిస్తుండు నన్ను, ఒక్క దగ్గర ఉండడు. మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉన్నారా పిల్లలు? మా ఇంట్లో అయితే చాలా అల్లరి చేస్తారు, నేను చాలా సతాయిస్తారు. నేను వాళ్ళకి కొట్టాలంటే నా మనసు అస్సలు ధరించదు, వానికి ఎట్లా కొట్టాలంటే అస్సలు బాధ బాధ అనిపిస్తుంది. అయినా కానీ వాడిని ఒక దెబ్బ వేస్తే వాడిని కొడితే నాకు ఏడుపు వస్తుంది, వాడు ఏడుస్తుంటే నాకు ఇంకా ఏడుపు వస్తుంది, అందుకే వాడిని కొట్టబుద్ధి కాదు. అందుకని నేను ఇట్లా మ్యారేజ్ చేసుకున్న వన్ మంత్కి ఇట్లా pregnancy అని కన్ఫర్మ్ అని తెలిసింది కదా. తెలియంగానే మాకు కొంచెము ఇబ్బంది, నేను ఇట్లా love marriage చేసుకున్నా కదా, ఇబ్బందిగా ఉండడము, కొంచెము ఫుడ్ కరెక్ట్గా తినకపోవడము, అలా ఉండడము, అలా అయింది. చాలా కొంచెము బాధ అనేది, ఫీలింగ్ అనేది, చాలా ఏడుపు వచ్చేది నాకు. ఏడుపు వచ్చేది ఏడుపు వచ్చేది సపోర్టింగ్ అనేది ఎవరిది ఉండకపోతుండే, నాకు బాధ అనిపించేది బాగా, కొంచెము సపోర్టింగ్ ఎవరిది ఉండకపోతుండే. తర్వాత వన్ మంత్ ఇట్లా కన్ఫర్మ్ అని తెలియంగానే మా హస్బెండ్ చిన్న దాంట్లో ఒక సెవెన్ థౌజండ్కి జాబ్ చేస్తుండే. అయితే ఇక నేను ఉండి ఒక చిన్న ఇక ఏమైనా జాబ్ చూసుకోవాలి, ఏదైనా చూసుకోవాలి అని నేను చాలా అంటే చాలా కష్టం అక్కడిక్కడ అడగడం స్టార్ట్ చేసిన. అడగడం స్టార్ట్ చేస్తే అన్ని షాప్లో ఆల్వేస్ బట్టల షాప్లో, బ్యాంగిల్ స్టోర్ ఎట్లా అంటే అందులో అడిగితే కొంతమంది ఏమో బ్యాంగిల్ స్టోర్లోకి మా కొంచెం వన్ కిలోమీటర్ దూరంలో జాబ్ దొరికింది నాకు. అందులో మనకి వన్ మంత్కి ఫోర్ థౌజండ్ ఇస్తామన్నారు. ఫోర్ థౌజండ్ ఇస్తారా, చలో ఫోర్ థౌజండ్ ఇస్తామంటారు కదా, సరే వెళ్దాంలే అని నేను అలా అనుకున్నా. అనుకున్న తర్వాతకి అక్కడికి డైలీ వన్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తుండే, నడుచుకుంటూ వస్తుండే. కానీ పొద్దుగాల పూట అంత భయం అనిపించకపోతుండే, కానీ నైట్ చీకటి అయింది అనుకో చాలా భయం వేస్తుంది. చుట్టూ చెట్లు ఉంటాయి, నేను ఒక్కదాన్ని వెళ్ళడము, ఆటోకి వెళ్దామంటే ఆటో ఆటో కిరాయి టెన్ రూపీస్. ఇక టెన్ రూపీస్ అవే టెన్ రూపీస్ నాకు మార్నింగ్ పాలకైనా దేనికన్నా వస్తాయి అనుకొని అట్లా వెళ్తాను. ఇక అట్లా వెళ్తే ఇక నాకు అవే పైసలు మనకి దేనికైనా రావడం, యూస్ఫుల్ కావడం ఉంటాయని అలా అనుకునేదాన్ని. అలా అనుకుంటా వాక్ వాక్ చేసుకుంటే వెళ్ళిపోతుండే, దబ్బ దబ్బ వెళ్తుండే. అసలు బాగా ప్రెగ్నెంట్ ఉన్నా కానీ వన్ మంత్ ఉంటుండే నేను, వన్ అండ్ హాఫ్ మంత్కి ఎట్లా దబ్బ దబ్బ వెళ్తుండే అంటే ఆడికెళ్ళి వస్తుంటే అంటే ఎయిట్ ఎయిట్ థర్టీకి ఎట్లా వస్తుండే.
మొగోళ్ళు తాగుబోతులు ఇట్లా గురాయించి చూసుకుంటూ పోతుండే. నేను దబ్బ దబ్బ నడుచుకుంటూ వస్తుండే. ఎవరైనా ముసలి అంకుల్ వాళ్ళు ఆంటీ వాళ్ళు ఉంటే కనబడితే వాళ్ళ ఎంబడి వాళ్ళ వెనక వెనక పోతుండే, కానీ వాళ్ళతో పాటు నడుచుకుంటూ ఇట్లా వెళ్తుండే. కానీ ఒక్కదాన్ని వెళ్ళాలంటే నాకు చాలా భయం అనిపించేది. కానీ తప్పదు కదా, కష్టం చే కష్టం చేస్తేనే మనకి కడుపు నిండుతుంది కదా అని అలా కష్టం చేసుకుంటేనే నేను నాకు చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చేది బాగా. నేను ఇట్లా ఇదే ఇట్లా love marriage చేసుకోకపోతే మా ఫ్యామిలీ అనేది నన్ను ఇలా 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 రోడ్ మీదకి ఇలా పనిచేసేదాన్ని కాను కదా, నేను ఇలా మ్యారేజ్ చేసుకున్నందుకే కదా మా ఫ్యామిలీ వాళ్ళు నన్ను దూరం పెట్టారు, నన్ను చూస్తలేరు అనే బాధలో ఫీలింగ్లో బాగున్నా. తర్వాత మా బాబు చాలా మా బాబుకి కొంచెం దగ్గయింది, వాడు కొంచెం చాలా డిస్టర్బ్ చేస్తుండు, వానికి కొంచెం ఫీవర్ అయింది. నేను అలా ఒంటరి దాన్ని వెళ్ళడము ఇలా చేస్తుంటే ఇక నాకు చాలా ఏడుపు వచ్చేది. చాలా మంది pregnancy లో ఉన్నప్పుడు పేరెంట్స్ సపోర్టు, అత్తమామ సపోర్టు బాగుండేది కదా, నాకు అలా సపోర్టింగ్ ఎవరు ఇయ్యలేరు, అలా ఎవరు ఇయ్యలేరు. నానా ఎందుకు సతాయిస్తున్నావు బేటి? ఇలా సపోర్టింగ్ ఇలా సపోర్టింగ్ ఇచ్చేది అట్లా అయ్యేది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ తర్వాత చెప్తా. మా బుడ్డోడు బాగా సతాయిస్తుండు, ఎందుకేమో ఇవాళ బాగా అసలు వీడియో తీయనిస్తలేడు. చాలా మంది మన ఛానల్ సపోర్టింగ్ అనేది ఇస్తలేరు. నేను చాలా రోజుల నుండి అడుగుతున్నా, ప్లీజ్ సపోర్టింగ్ చెయ్యండి ప్లీజ్. మా బాబుకి కొంచెం జ్వరం వచ్చింది, హెల్త్ బాగాలేదు వాడు, అందుకే మమ్మీ మమ్మీ అని సతాయిస్తుండు. నాకు నా కాడ అంత బడ్జెట్ లేకుండా ఉంటున్నాం, కానీ ఏదో మాకు వచ్చిన హాస్పిటల్ అయితే మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పటికీ మా పిల్లలకు చూపించుకుంటున్నాం. దేవుని దయ వల్ల మా పిల్లలకైతే ఏమైతేలే, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ మందులైనా కానీ మంచిగా పడుతున్నాయి చాలు. నా ఫ్యామిలీ అయితే ఈ పాటికి మేమందరం అయితే నలుగురు మంచిగా ఉన్నాము. ఇప్పుడు నేను ఈ మధ్యలో కొత్తగా ఛానల్ పెట్టిన, ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది కానీ నాకు సపోర్టింగ్ అనేది వస్తలేదు. కొంచెం సపోర్టింగ్ చెయ్యండి ఫ్రెండ్స్.